ఇలా మాల వేసుకోగానే సరిపోదండి. మాల అంటే అయ్యప్ప స్వామి అంటే అయ్యప్ప స్వామితో పని కాదండి. మనము రెండు పూటల పూజ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, స్వామి వాళ్ళు కానీ మనమైన ఆడవాళ్ళైనా కానీ రెండు పూటలు అనేది క్లీనింగ్ అనేది చేసేసుకొని ఆ తర్వాత పూజ అనేది చేసుకోవాలి.
హరియంగా అయ్యనే అచ్చిన అరిసే కొత్తవేలు బాలకనే ఎరుమేలి శాస్త్రావే వావర స్వామియే కన్నిమల మహాగణపతియే నాగరాజావే మాలికాపురతలోక మాతావే కరుప స్వామియే శివస్ఫుకానందమూర్తియే కాశీవాసియే హరిదిర భక్త చిత్తాద వాసనే అశ్రిత వత్సలనే భూతగణాధిపతియే శక్తి రూపనే తప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను.
శరణమయ్యప్ప. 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 తప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను.
సత్యముగు అష్టాదశ మెట్లను స్థాపించి కాశీ రామేశ్వరము పాండ్య మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా
సత్యముకు అష్టాదశ మెట్లను స్థాపించి కాశీ రామేశ్వరము పాండ్య మలయాళ దేశమును ఛత్రాధిపత్యంగా ఏలు ఓం శ్రీ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు ఓం అయ్యప్ప అయ్యప్ప స్వామి
ఏలు ఓం శ్రీ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు ఓ అయ్యనయ్యప్ప స్వామి పాదారవిందములే శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
మార్నింగ్ మాల వేసుకున్నారు కదా, సాయంత్రం వచ్చేసి పూజ అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే ఫస్ట్ రోజు కొత్తగా ఉంటుంది కదా, ఆ కొత్తగా ఉన్నా కానీ మా మణికంఠ స్వామి అయితే చాలా బాగా చెప్పారండి. మీరు చూశారు కదా ఎలా చెప్పారో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న like and subscribe. Thank you for watching. Bye.